అందరికీ హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో ఒక గ్లాస్ రాగితో ragi halwa చేయబోతున్నాం. ఆ ragi halwa నోట్లో పెట్టగానే కరిగిపోతుంది, వెన్నలాగా కరిగిపోతుంది. నెక్స్ట్ వచ్చి పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. అంత సాఫ్ట్గా తినడానికి టేస్ట్గా సింపుల్గా చాలా బాగుంటుంది. సో ragi halwa ఎలా చేసేదని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? ఫస్ట్ మనం రేపు మనం ragi halwa చేద్దామంటే ఈరోజు రా నైట్ నానబెట్టాలన్నమాట. నానబెట్టే ముందు ఒక రెండు నుండి మూడు సార్లు బాగా కడిగిన తర్వాత తగినంత నీరేసి ఓవర్ నైట్ నానబెట్టాలి. రాగిలో పొట్టు ఉంటుంది కాబట్టి ఒక రెండు నుండి మూడు సార్లు కడగాలి, ఓకేనా? కడిగిన తర్వాత ఓవర్ నైట్ నానబెట్టి తెల్లవారులు వేసి చూస్తే ఇలాగా కొంచెం పొంగులాగా ఉంటుంది, ఎందుకంటే పులుపు వచ్చి ఉంటుంది కాబట్టి. ఈ పులుపు వచ్చిన ragi అలగా చేస్తే స్మెల్ బాగోదు. ఒక రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టే రాగులన్నీ వేసుకోవాలి. మనం చేసే ragi halwa మరింత టేస్ట్ రావాలంటే ఇందులో ఒక అరచెక్క కొబ్బరి తురుము, అంటే కొబ్బరి పాలు కావాలి. సో దానికోసమని అరచెక్క కొబ్బరి తురుము వేసుకోవాలి. ఆరు నుండి ఏడు ఏలక్కి వేసుకోవాలి. ఫ్లేవర్ sweet అంటే ఫ్లేవర్ ఉండాలి కదా. ఒక గ్లాస్ నీరు వేసుకొని నైస్గా పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. చూస్తున్నారు కదా, దీనిలో మనం ఇప్పుడు పాలు తీసుకోవాలండి. మీరు ఆలకించింది కరెక్టే. ఇప్పుడు రుబ్బాము కదా కొబ్బరికాయ, ragi, ఏలకి, దాని నుండి మనం పాలు తీసుకోవాలా. ఇప్పుడు మనకి పాలు కావాలంటే ఒక క్లాత్ మీద మనం రుబ్బే పేస్ట్ వేసుకొని బాగా పిండుకోవాలి. అప్పుడే మనకి పాలు అనేది వస్తుంది. ఫస్ట్ సరి మనకి కొంచెం తక్కువ పాలు వస్తుందండి. ఫిల్టర్ చేసి మన పాలు ఎలాగా పల్చగా ఉంటుందో అంత పల్చగా రావాలన్నమాట, ఓకేనా? ఒక పిప్పి కూడా ఉన్నా కూడా మనం చేసే halwa అంత బాగోద్దు తినేటప్పుడు. ఆ పొట్టు పాల్లో పడకుండా చూసుకోవాలా. ఒకసారి మనం ఫిల్టర్ చేసిన తర్వాత ఆ పొట్టు అనేది వస్తుంది కదా, ఇంకొకసారి మిక్సీ జార్లో వేసుకొని ఒక గ్లాస్ నీరు వేసుకుని సెకండ్ సారి అంటే రెండోసారి మళ్ళీ గ్రైండ్ చేసుకుని రావాలి. మనకి పాలు ఎంత ఎక్కువ వస్తే అంత మంచిగా, అంటే అంత ఎక్కువ మనకి halwa రెడీ అవుతుంది. ఇప్పుడు రెండోసారి మళ్ళీ ఆ క్లాత్లో వేసుకొని మనం ఇలా పిండుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ సారి కొంచెం పాలు వచ్చింది, రెండోసారి మరి కొంచెం పాలు వచ్చింది, మూడోసారి కూడా మళ్ళీ ఆ పిప్పిని అంటే ఆ పొట్టుని మిక్సీ జార్లో వేసి మరో గ్లాస్ నీరు వేసుకొని ఒక్కొక్కసారికి ఒక్కొక్క గ్లాస్ నీరు వేసుకుని ఇలాగ మనం పాలు రెడీ చేసుకోవాలి. మూడు సార్లు గ్రైండ్ చేసాం కదా, ఒక్కొక్కసారికి అర లీటర్ లాగా ragi పాలు వచ్చింది. మూడు సార్లకి నాకు ఒకటిన్నర లీటర్ ragi పాలు వచ్చిందండి. ఈ పొట్టు వచ్చి మనకి యూజ్ కాదండి, ఆవులుంటే వేసేయవచ్చు, లేదంటే జల్లేయవచ్చు. ragi పాలు ఇంకొకసారి నేను వడబెడుతున్నాను, ఎందుకంటే మనకి ఎక్కడైనా కొంచెం పొట్టు అనేది ఉంటే తినేటప్పుడు అంత టేస్ట్ ఉండదు. సో దానికోసమే ఇంకొకసారి నేను ఫిల్టర్ చేసి ఇప్పుడు మనం ఒక గ్లాస్ ragi తీసుకున్నాం కదా, బెల్లం క్వాంటిటీ వచ్చి ఒకటిన్నర గ్లాస్ బెల్లం తీసుకోవాలండి. ఒక పావు గ్లాస్ నీరు వేసుకుని బెల్లం కరగపెట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలో డస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, డైరెక్ట్ వేసేస్తే ఆ డస్ట్ తిన్నట్టు ఉంటుంది. బెల్లం వాడే ముందు ఒకసారి ఇలా కరగబెట్టి ఫిల్టర్ చేసి వేసుకుంటే డస్ట్ గిస్ట్ తినేటప్పుడు ఉండదు, ఓకేనా? ఇప్పుడు మనం మనం ragi halwa చేస్తామంటే ఆ పాత్ర వచ్చి మందం తీసుకోవాలి, అంటే అడుగు మందంగా ఉన్న పాత్రలో చేస్తే అడుగు మాడకుండా మనం చేసే halwa సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో బెల్లం నీరు వడబెట్టిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక చిటికుడు ఉప్పు వేసుకున్నామంటే మనం చేసే ragi halwa సూపర్ టేస్ట్గా వస్తుంది.
మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉండాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలిపినప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉండాలండి. వదిలేస్తే మనకి అడుగు మాడిపోతుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉండాలి. మరో ఐదు నిమిషాల తర్వాత రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకుని ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా పెద్ద పెద్ద బుడగలు వచ్చింది, ఇలా గట్టిగా అయ్యిందంటే మనం చేసే ragi halwa రెడీ అయిపోయిందని. ఇప్పుడు ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి రాసేస్తే మనం halwa వేసినా కూడా ఎక్కడ డిస్టర్బ్ లేకుండా బాగా పీసుల్లాగా బర్ఫీలాగా వచ్చేస్తుంది. ఓకేనా? కొంచెం నెయ్యి రాసిన తర్వాత మనం ఇప్పుడు halwa రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత థిక్నెస్గా ఉండాలి. తర్వాత అలాగ బుడగ బుడకలు వస్తుంది కదా, అలాగ వస్తే ragi halwa అయిపోయింది, డౌటే లేదండి. ఇప్పుడు మనం ప్లేట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లో వేసుకోవాలి. ఎంత halwa చేసామో అదంతా ఒకేసారి పోసుకోవాలన్నమాట. ఒక్క లెవెల్ చేసినామంటే మనం కట్ చేసినప్పుడు కూడా మంచి లెవెల్గా ఉంటుంది, చూడడానికి బాగుంటే తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది కదా. ఇలా ప్లేట్లో వేసిన తర్వాత ఒక మూడు నుండి నాలుగు గంటలు ఫుల్ చల్లగవడానికి వదలాలి అండి. లేదంటే ఫ్రిడ్జ్లో ఒక రెండు నుండి మూడు గంటలు పెట్టేసినారంటే వేగం చల్లగా అయిపోతుంది. లేదా బయట పెట్టినామంటే ఫుల్ ప్లేట్ చల్లగా అయిన తర్వాతే కట్ చేయడానికి వెళ్ళండి. చల్లగా అయిన తర్వాత ఇలాగ మీకు ఏ సైజు halwa ముక్కలు కావాలో ఆ సైజు కట్ చేసుకోవాలి. టెన్షన్ వద్దండి, మంచి కట్ అవుతుంది, మంచిగా పీసులు వస్తుంది. మాత్రం ఒక్కసారి తిన్నారు అంటే ఇంకొకసారి చేసి తినాలి అనిపిస్తుంది. పది నిమిషాల్లో అయిపోతుంది, హెవీ కష్టం లేదు. పిల్లలు కూడా కొంతమంది పిల్లలు ragi మాల్ట్, ragi సంగటి తినడానికి ఇష్టపడరు. ఇలా మీరు రాగితో ఇలాగా ragi halwa చేసి ఇచ్చారంటే చాలా చాలా ఇష్టపడి తింటారు. హెల్త్ కూడా చాలా మంచిదండి. రాగిలో మంచి ప్రోటీన్ అంశాలు ఉంటాయి కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఒంటి సలవ ఇస్తుంది, ఒంటికి సలవ ఇస్తుంది కాబట్టి ఇలా చేసుకున్న పిల్లలకి ఇవ్వండి. ఎక్కువ టైం అవసరం లేదు, ఎక్కువ పదార్థాలు అవసరం లేదు. తక్కువ పదార్థాలు తక్కువ టైంలో టేస్ట్ అయిన ragi halwa ఇలా చేసుకుంటే మీకు ఈ ragi halwa వీడియో ఇష్టమైతే like, share and subscribe to Sushanthi vlogs.